మనకైతే ఈరోజు మంగళవారం కాబట్టి టెర్రాకాస్ నుంచి అయితే ఒక న్యూస్ లెటర్ అనేది రావడం అయితే జరిగింది. చాలా మంచి ఇంపార్టెంట్ అప్డేట్ అండి ఇదైతే, ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ తరపున ఒక రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న వాళ్ళందరూ వీడియోకి అయితే ఒక లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ మన ఛానల్కి చాలా సపోర్టివ్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వీడియో చేయడానికి కూడా చాలా ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వీడియోకి అయితే ఒక లైక్ అనేది ఇవ్వండి. ఇంకా మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. మనకి ఈరోజు న్యూస్ లెటర్ అయితే రావడం అయితే జరిగింది. దీనికి సంబంధించి చూసుకుంటే ఇక్కడ మెయిన్గా మనకు చెప్తున్నటువంటి టాపిక్ ఏంటంటే ఏజ్ వెరిఫికేషన్ అనేది తప్పనిసరిగా మనం చేసుకోవాలి అని అయితే చెప్తున్నారు. దానికి సంబంధించి కొంచెం మ్యాటర్ కూడా ఉంది, ఇదైతే నేను చదువుతాను ఇప్పుడు. రివార్డులు అందుబాటులో ఉన్నాయి. మీలో 5000 మందికి పైగా ఇప్పటికే రాయితీ రేటుతో వయసు ధృవీకరణ అంటే ఏజ్ వెరిఫికేషన్ అన్నమాట పూర్తి చేశారని చూసి మేము సంతోషిస్తున్నాము. అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే ఊహించిన దానికంటే కూడా వేగంగా మూసివేయబడుతుంది మరియు 5000 కంటే తక్కువ స్పాట్లు అయితే మిగిలి ఉన్నాయని అయితే చెప్తున్నారు. చాలా ఆలస్యం కాకముందే కేవలం 3 యూరోస్తో మీ వయసు ధృవీకరణను ఇప్పుడే పూర్తి చేయండి. అంటే మీరు చాలా ఫాస్ట్గా ఎర్లీగా అయితే మీరు కంప్లీట్ చేయాలి ఈ వర్క్ అనేది అయితే చెప్తున్నారు. చాలామందికి అయితే ఇది ఎలా వర్క్ చేయాలి ఏంటి అనేది అయితే చాలా డౌట్గా ఉంటుంది. కాబట్టి వాళ్ళందరూ కూడా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అయ్యి నాకైతే పర్సనల్ మెసేజ్ చేయండి ఏజ్ వెరిఫికేషన్ చేయాలి అనుకున్న వాళ్ళు. ఇంకంతేకాకుండా చూసుకుంటే మీరు మీ ఆదాయాలను మరియు రాబోయే కమ్యూనిటీ రివార్డులలో వాటాను ఊహించుకో అంటే దీనికి సంబంధించి అవి మీరు అమౌంట్ తీసుకోవాలంటే ఏజ్ వెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా కావాలి. ఏజ్ వెరిఫికేషన్ అనేది మన ట్యాక్స్ కట్ అవ్వడం కానీ ఏదైతే అక్రమ డబ్బులు ఉంటాయో అంటే చాలామంది కూడా ట్యాక్స్ కట్టుకోకుండా తీసుకుంటూ ఉంటారు, అలాంటివన్నీ కూడా నివారించడానికి ఏజ్ వెరిఫికేషన్ అనేది పెట్టడం అనేది జరిగింది. ఇంకా చూసుకుంటే జూలై 1న మొదటి కమ్యూనిటీ రివార్డుల గణన దీనికి సంబంధించి అయితే ఉంది. రివార్డులను లెక్కించే ముందు మీ సంభావ్య చెల్లింపులను పెంచడానికి తగినంత సమయం ఉంది. ఇంకంతేకాకుండా చూసుకుంటే ముందస్తు యాక్సెస్ వినియోగదారులు మొత్తం రివార్డులలో కనీసం 2/3 పొందుతారు. ముందస్తు యాక్సెస్లో చేరే అత్యంత ప్రత్యక్ష సిఫారసులను తీసుకువచ్చే వారికి ప్రాధాన్యత. ఉచిత వినియోగదారులు రివార్డులలో 1/3 వరకు అందుకుంటారు. అంటే ఇక్కడ చూసుకుంటే ఎవరైతే టీం చేస్తారో ఆ టీం చేసే వాళ్ళకి కమిషన్ అనేది ఎక్కువగా ఉంటుంది అని అయితే చెప్తున్నారు. అంటే 2/3 వంతు వాళ్ళకి కమిషన్ ఎక్కువ ఉంటుంది. అందుకే నేను ఫస్ట్ నుంచి కూడా టీం అనేది ఎక్కువ చేసుకోవడం వల్ల మనకి అమౌంట్ కూడా చాలా లెవెల్స్ నుంచి మనకు కలుస్తాయి కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ అని నేనైతే చెప్తున్నానండి. ఇప్పుడైనా సరే మనకి టైం అనేది అయిపోలేదు కాబట్టి ఇంకా మీరు ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే వెంటనే జాయిన్ అవ్వండి. జాయిన్ చేయాలనుకున్న వాళ్ళు కూడా జాయిన్ చేయండి. ఇంకా మనకి ఎవరైతే టీం చేసుకుంటారో వాళ్ళకి 2/3 వంతు అమౌంట్ అనేది వస్తుందని అయితే చెప్తున్నారు. ఉచిత వినియోగదారులకు సంబంధించి అంటే ఎవరైతే ఫ్రీ రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వాళ్ళకి 1/3 వంతు అనేది వస్తుందని అయితే చెప్తున్నారు. వయసు ధృవీకరణతో వారి కమ్యూనిటీ మద్దతు ఇచ్చే వారికి ప్రాధాన్యత. అంటే ఎవరైతే ఏజ్ వెరిఫికేషన్ చేసుకుంటారో వాళ్ళకి ముందు ఇంపార్టెన్స్ అనేది ఉంటుందని అయితే చెప్తున్నారు. తర్వాత రిజిస్ట్రేషన్లను డ్రైవ్ చేసే వారికి అని అయితే చెప్తున్నారు. అంటే ఎక్కువగా రిజిస్ట్రేషన్స్ అనేవి ఎవరైతే చేస్తారో, ఎక్కువ రిజిస్ట్రేషన్స్ కంప్లీట్ చేస్తారో వాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుందని అయితే చెప్తున్నారు. ఇంకా మీ ప్రభావాన్ని ట్రాక్ చేయండి. మీరు మీ సహకారాన్ని చూపగలిగేలా మరియు కమ్యూనిటీ రివార్డుల నుండి మీ ఆదాయాలను అంచనా వేయగలిగేలా కొత్త డాష్బోర్డు ఫీచర్ రాబోతుంది. ఉపసంహరణలు దాదాపు ప్రత్యక్షంగా ఉన్నాయి. ఉపసంహరణ వ్యవస్థను ప్రారంభించడానికి మేము కేవలం ఒక చివరి వినియోగదారు పరీక్ష రూపంలో దూరంలోనే ఉన్నామని అయితే చెప్తున్నారండి. అంటే మన రివార్డ్స్ అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అమౌంట్, పేమెంట్స్ రావాలంటే ముందు మీరు ఖచ్చితంగా ఏజ్ వెరిఫికేషన్ అనేది చేసుకోవాలి. మనం ఈ అమౌంట్కి దగ్గరలోనే ఉన్నాము అని అయితే గమనించాలి. మీరు త్వరలో మీ ఆదాయాలను అభ్యర్థించగలరు, కానీ మీ వయసు ధృవీకరించబడితేనే. అంటే ఇక్కడ మనకు కూడా క్లారిటీగా చెప్తున్నారు, ఎవరైతే ఏజ్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే అమౌంట్స్ అనేవి అన్బ్లాక్ అవుతాయని అయితే చెప్తున్నారు. కాబట్టి ఇదే మనకి మెయిన్గా వచ్చినటువంటి టాపిక్ అండి. ఇప్పుడే ఎవరైనా ఇంకా వెరిఫికేషన్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే చేసుకోండి అని అయితే చెప్తున్నారు. ఈ వీడియోని మీకు తెలిసినటువంటి టెర్రాకాస్ మెంబర్స్ అందరూ కూడా ఫార్వర్డ్ చేయండి. ఇంకా ఈ వెరిఫికేషన్ చేయాల్సిన అనుకున్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఫస్ట్ నేను కామెంట్ సెక్షన్లో ఇస్తాను లింక్. డిస్క్రిప్షన్లో అయితే చాలామందికి అర్థం కావట్లేదు కాబట్టి మీరు కామెంట్ సెక్షన్ ఉంటుంది కదండి, కామెంట్ సెక్షన్లోకి వెళ్ళి చూడండి. అక్కడ వాట్సాప్ లింక్ అనేది ఉంటుంది. ఆ లింక్లో ఫస్ట్ జాయిన్ అవ్వండి. జాయిన్ అయిన తర్వాత అక్కడ అడ్మిన్స్ 3 అడ్మిన్స్కి ఎవరికైనా సరే మీరు ఏజ్ వెరిఫికేషన్ మేము చేయాలని అనుకుంటున్నామని అయితే వాళ్ళకి పర్సనల్ మెసేజ్ చేయండి ఆ గ్రూప్లో వాళ్ళకి. కాబట్టి అడ్మిన్స్ మేము 3 మెంబర్స్ ఉన్నాం కాబట్టి మేము రెస్పాండ్ అవుతాం ఖచ్చితంగా. ఇదైతే గమనించండి. Thank you very much.